హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు మన రెసిపీ హరికలండి. హరికలతో జావా. ఇగోటి ఇవి హరి హరికలు ఇవి. వీటిని నానబెట్టుకుందాం. ఇగోటి దీంతో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ఓ త్రీ టైమ్స్ కడగాలండి శుభ్రంగా వీటిని. వీటికి డస్ట్ ఎక్కువ ఉంటుందండి, కడుక్కోవాలి శుభ్రంగానే. కడుక్కుంటేనే బాగుంటాయి. అయిపోయి కడిగేసాను. ఇప్పుడు వాటర్ వేసి నానబెట్టేసి నైట్ అంతా ఉంచుకుందాం. వీటిని వాటర్ వేసాను. ఇవి ఓవర్ నైట్ అంతా నానాలి. ఇలా మూత పెట్టేసి ఉంచుకుందాం. ఈరోజు రాత్రి అంతా నానబెట్టి ఉంచుదాం. ఇవి ఇవి నైట్ అంతా నానబెట్టినవండి హరికలు. ఇవి ఓవర్ నైట్ అంతా నానబె నాన ఇవి. వీటిని ఇలా నీరంతా వంపేసుకుందాం. ఇలా కడిగేసి ఆ నానబెట్టి నీరు వంపేసుకోవాలండి. మళ్ళీ ఫ్రెష్ నీరు వేసుకుందాం. వంపేసాను. వీటికి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇవి రెండు గ్లాసులు వేసాను కాబట్టి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకుంటాను.
ఇవి ఎనిమిది గ్లాసులు అండి వాటర్. ఈ గ్లాస్తో తీసుకున్నాను రెండు గ్లాసులు. గ్లాసుకి రెండు గ్లాసులు చెప్పిన రెండు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇవి కుక్కర్లో పెట్టి ఐదు విజిల్స్ ఉంచుకోవాలి. కుక్కర్లో పెడదాం. కుక్కర్లో ఒక ముందు గ్లాసు వాటర్ వేసుకుందాం. కుక్కర్ వెలిగిస్తున్నానండి. ఇవి ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలండి. హెల్త్ పరంగా చాలా మంచిది హరికలు, ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. డైట్ పరంగా కూడా చాలా మంచిది. ఇది గ్యాస్ మీద పెట్టినప్పుడు హైలో కాదు, సిమ్లో కాదు, మిడిల్లో ఉంచుకోవాలండి. కుక్కరు మిడిల్లో ఉంచుకొని ఫైవ్ విజిల్స్ ఉంచుకోవాలి. మంట మిడిల్లో ఉంచుకోవాలి. అయిపోయింది ఐదు విజిల్స్. సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. అప్పుడు కుక్కర్ చల్లగా అయిన తర్వాత తీసుకోవాలి. అయిపోయిందండి. సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచాను. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇది కుక్కర్ చల్లగా ఉండద్దాం. చల్లగా అయిన తర్వాత తీసుకుందాం. కుక్కర్ చల్లగా అయిపోయిందండి. ఓపెన్ చేద్దాం. దీన్ని తీసుకుందాం. తీసి బౌల్లో వేద్దాం. ఉడికిపోయండి, మెత్తగా ఉడికిపోయి హరికలు. వీటిని బౌల్లోకి వేసుకుందాం. కొంచెం ఇలా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయితేనే మంచిది.
ఇందులో సాల్ట్ వేసుకుందాం అండి, కొంచెం కొంచెం సాల్ట్. ఇందులో మజ్జిగ అండి, ఇది మజ్జిగ చేసుకొని ఉంచుకోవాలి. ఈ మజ్జిగ కలిపేసి ఇలా వేసుకుందాం. ఇందులో కొంచెం ఇలా కలుపుకోవాలి శుభ్రంగా. మరి కొంచెం మజ్జిగ వేసుకుందాం. ఇది హెల్త్కి చాలా మంచిదండి, డైట్ పరంగా చాలా మంచిది, బ్రేక్ఫాస్ట్ కింద చాలా యూజ్ అవుతుంది. ఇలా శుభ్రంగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి హెల్తీ అయిన హరికలతోటి రెసిపీ, హరికల జావా. హరికల జావా రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.